అంగన్వాడీ కార్యకర్తల నిరవధిక నిరాహార దీక్ష చేస్తున్న సందర్భంగా నగరంలో ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రాల్లో బాలింతలకు, చిన్నారులకు ఇవ్వవలసిన సరుకులు అంగన్వాడీ కేంద్రాల్లో పురుగు పట్టే పరిస్థితి వచ్చిందని తాళాలను సంబంధించి కార్యకర్తను అడుగుతుంటే ఇవ్వటం లేదని, కావున వెంటనే ఆ వార్డులో ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రాలలో కలెక్టర్ ఆదేశాల మేరకు వెంటనే సరుకులు ఉన్న కార్యాలయం తలుపులు తెరిచి ఉన్న సరుకులను వార్డులోని బాలింతలకు, చిన్నారులకు పంచిపెడుతున్నట్లు వార్డు కార్పొరేటర్ వంగల హేమలత మరియు సచివాలయ సిబ్బంది తెలియజేశారు. కార్యక్రమంలో సచివాలయ వీఆర్ఓతో పాటు వార్డు కార్పొరేటర్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
గట్టిగా పెట్టు.
జాగ్రత్త
చాలా అసలు సరిపోతుంది అంతే. సత్య ఒక్క నిమిషం, బాగా ఒక్క నిమిషం చెప్తాను నేను. ఈ పక్క నుంచి లాగి సాగి పెట్టు, వచ్చే డైరెక్ట్ కొట్టేసి ఆ సైడ్కి వెళ్ళు. ఏ బాగుంటున్నాయి మళ్ళీ అట్టా కొట్టు, ఇటు సైడ్ కొట్టు.
బాయ్ వీడియో తీస్తున్నా ఇప్పుడు కూడా వీడు అసలు
సత్య ఇదిగో గట్టి లాగి పెట్టి పట్టుకుని బలవంతాన్ని గట్టిగా మీ పక్కన మేడం అది
అంటే అది ఎట్లా ఇస్తాను అది అట్లా ఏం కాదులే, కొత్తగా డబ్బులు ఇస్తారు వస్తున్నారు.
అంతే అదే అది పట్టుకోండి
అయ్యా ఫ్లాష్ కొడుతుందయ్యా. ఏయ్ అక్కడే అది ఇంకో దెబ్బ ఆడే అది
ఇదే ఉంది సార్, మామూలుగా
సార్ ఒక్క నిమిషం ఆగండి.
ఈ మామూలు తాళమే
ఆ అమ్మాయి ఫోన్ చేద్దాం, మంచిగా అడుగుదాం, ఇవ్వమ్మా.
లేదండి, ఊళ్ళో లేదండి.
లేదని చెప్పి
ఇది
అడగండి, ఏముంది తప్పేముంది దాంట్లో? మంచిగా ఇస్తే ఏముందండి?
మేడం
ఇది మీ పక్కన సుత్తుదారు సుత్తుదారు పక్కన మీరు రండి.
మీరు ఇక తీసే తీయండి తీయండి.
అవసరం లేదు,
ఆపు, ఆపేసి
ఏమండి వీడియో వద్దు, వద్దులే వీడియో.
ఆపేసండి వీడియో.
ఆపేసి
లోపలికి వెళ్ళి
మామూలు తాళాలు ఏంది? ఏమండి?
గుంటూరు జిల్లా కొల్లిపర మండలం చెముడుబాడు గ్రామంలో అంగన్వాడీ కేంద్రం వద్ద టీడీపీ జనసేన నాయకులు గ్రామస్తులు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. చెముడుబాడు గ్రామంలో అంగన్వాడీ కేంద్రం తాళాలు పగలగొట్టడానికి వచ్చిన వీఆర్ఓ సచివాలయ సిబ్బంది తాళాలు పగలగొట్టకుండా జనసేన టీడీపీ నాయకులు గ్రామస్తులు అడ్డుకుని నిరసన వ్యక్తం చేశారు.
పనులు ఏమన్నా రా మాకు, మళ్ళీ లోపల ఉంటే పనులు అయిపోతాయి.
మాటలు పాలు ఇరిగిపోతాయి. ఈయనేమో కందిపప్పు ఇరిగిపోయింది అన్నారు, ఆయన పాలు ఇరిగిపోతుంది అన్నారు.
సరే, వాళ్ళ సమక్షంలోనే ఓపెన్ చేసి స్టాక్ చూసుకొని
సపోర్ట్ ఇస్తాం. ఇదే సమస్య రేపు సచివాలయ సిబ్బందికి వచ్చినా మేము సపోర్ట్ ఇస్తాం. ఇదే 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 ఇబ్బంది సచివాలయ సిబ్బందికి వచ్చినా మేము సపోర్ట్ ఇస్తాం. అంగన్వాడీలకు ఇబ్బంది వచ్చింది, వాళ్ళని వాళ్ళని ఇది చేయడం కోసం, వాళ్ళని వాళ్ళ తరపున మేము నిలబడడం కోసం వాళ్ళని నిలబడ్డాం. అంగన్వాడీ కేంద్రాలు వాళ్ళు లేకుండా ఓపెన్ చేయడం కరెక్ట్ కాదు అనేది మా మా పార్టీ ఒపీనియన్. ఆల్రెడీ కృష్ణ, మీ అంగన్వాడీ కేంద్రం కూడా ఉన్నా మీ ఊర్లో ఉండాలంటే ఇమీడియట్గా వాళ్ళ సమస్యలు పరిష్కరించి చేస్తే బాగుంటుంది. లేదా అంగన్వాడీ వాళ్ళతో మాట్లాడి ఒప్పించే స్టాక్ పాడైపోతుంది కదా, మీరు రండి, మేము అందరం దాన్ని జనానికి పనిచేద్దాం, తర్వాత మీ ఇష్టం చేతులు అని చెప్పేసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళు ఒప్పించి తీసుకురండి, చేయండి.
వాళ్ళు ఉన్నప్పుడు ఆ స్టాక్ హ్యాండ్ ఓవర్ చేసుకోండి.
మాకు మాకు అంగన్వాడీ కేంద్రాలు ఉపయోగపడండి, సచివాలయాలు ఉపయోగపడండి. వీళ్ళకి ఎలాగే సపోర్ట్ ఇస్తాం, మీకు అలాగే సపోర్ట్ ఇస్తాం. రేపొద్దున మీకైనా ఆ సమస్య వచ్చింది గ్యారంటీ, దాంట్లో డౌట్ లేదు.
రాకుండా రాకుండా అనేది ఉండదు, వచ్చింది.
ఎందుకంటే రాజు సరైనడైతే పరిపాలన సరిగానే ఉంటుంది.
ఇప్పుడు ఇప్పుడు.
మాకు ఆ ఇబ్బంది ఉంది, రాజు రాజుతో మొత్తం అందరూ ఇబ్బంది పడుతున్నారు ప్రజలంతా కూడా. కాబట్టి ఆ రాజు పరిపాలనలో మీరు ఉద్యోగులు, ఎంప్లాయీస్ ఇలా మీరు మీ.
న్యాయమైన డిమాండ్స్ నెరవేర్చాలని ఏడు రోజుల నుంచి నిరసన వ్యక్తం చేస్తున్న అంగన్వాడీలకు తమ సంపూర్ణ మద్దతు ఉంటుందని పత్తిపాడు తెదేపా ఇన్ఛార్జ్ బోర్ల రామాంజనేయులు అన్నారు. సోమవారం కాకుమాను కేంద్రంలో అంగన్వాడీల దీక్ష శిబిరంలో పాల్గొని మాట్లాడుతూ గత తెదేపా ప్రభుత్వంలో అంగన్వాడీ కేంద్రాలతో పాటు జీతాలు పెంచిన ఘనత తెలుగుదేశం పార్టీదేనని గుర్తు చేశారు.
చాలని ఇప్పుడు జరుగుతున్నటువంటి మీ డిమాండ్స్కి పూర్తి మద్దతు తెలియజేస్తూ మా పార్టీ తరఫున మీ అందరికి కూడా మేము సపోర్ట్ చేస్తామని చెప్పి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
మీరు వర్కర్లుగా వెళతామంటే కూడా నేను ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వానికి ఎలా వెళతారు, మనం పెట్టిన వ్యవస్థ అన్నారు. సార్, మన వ్యవస్థలో వాళ్ళకి పూర్తి భద్రత ఇవ్వలేం, వాళ్ళు వర్కర్స్ కింద అయితే ట్రేడ్ యూనియన్లకు వెళతారు, కమ్యూనిస్టు సోదరులు అయితే పోరాట పటిమ ఏదైనా ఆందోళన చేసి వాళ్ళ హక్కును చేర్చుకుంటారు, కాబట్టి వాళ్ళని వెళ్ళనివ్వండి అని సర్ది చెప్పినటువంటి అధికారిని నేను. కాబట్టి మీరు ఆలోచించండి. ఆయన ఆ రోజు తెలంగాణ ప్రభుత్వంలో ఎంత జీతం రెండు వేల పంతొమ్మిదిలో చెప్పండి? ఈరోజు పదమూడు వందల ఆరు పదమూడు వేల ఆరు వందల డెబ్బై, ఆ రోజు పదకొండు వేల ఐదు వందలు తెలంగాణలో ఉన్నది. మీకు మేము అప్పటికే ఇస్తున్నది పదివేల ఐదు వందలు, ఆయన పెంచుతానన్నది వెయ్యి రూపాయలు.
పెంచింది వెయ్యి రూపాయలే, ఇంకా పెంచింటే ఇంకో వెయ్యి రూపాయలు పెంచేవాడు. అంటే పదివేల ఐదు వందల రూపాయలు వేతనాన్ని పెంచాలనుకుంటే ఇరవై ఒక్క వెయ్యి చేయాలి. లేదా చంద్రబాబు నాయుడు ఇచ్చినట్ల నాలుగు వేల రెండు వందల రూపాయల వేతనాన్ని పదివేల ఐదు వందలకి నూట యాభై శాతం ఆరు వేల మూడు వందలు పెంచినటువంటి చంద్రబాబు నాయుడు లాగా పెంచాలంటే మీకు ఇరవై ఎనిమిది వేల రూపాయలు ఇవ్వాలి. ఇచ్చాడా? మరి ఆయన మీరు నమ్ముతారా? నిజంగా గుండె మీద చేసుకొని చెప్పండి. ఎందుకంటే మిమ్మల్ని నమ్మి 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 చంద్రబాబు నాయుడు గారు.
తమ న్యాయమైన డిమాండ్లు నెరవేర్చాలని అంగన్వాడీ సిబ్బంది చేస్తున్న ఆందోళన నేటికి ఏడవ రోజు చేరింది. అయినా ప్రభుత్వం తమ గోడు పరిష్కరించడం లేదని గుంటూరు జిల్లా మంగళగిరి పట్టణంలో అంగన్వాడీ సిబ్బంది మున్సిపల్ కార్పొరేషన్ నుండి మిద్దె సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. పాదయాత్రలు ఇచ్చిన హామీలు మేము కోరుతున్న న్యాయమైన డిమాండ్లను పరిష్కరించకుండా సమ్మెలో మేముండగా గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది చేత అంగన్వాడీ సెంటర్ల తాళాలు పగలగొట్టడం సరైన చర్య కాదని, పగలగొట్టడం అంటే అంగన్వాడీల సిబ్బంది గుండెల మీద వారు తెలియజేశారు. మేము చేసే పని సచివాలయ సిబ్బంది చేత చేయించుకోవడం ముఖ్యమంత్రి అవివేకమని వారు తెలియజేశారు.
పోరాడి తీరుతాం. అంగన్వాడీ సెంటర్ తాళాలు పగలగొట్టడం సిగ్గు సిగ్గు. అంగన్వాడీ సెంటర్ తాళాలు ఇవ్వాలి. పది నెలల రెంట్ బకాయిలను. సిగ్గు సిగ్గు. అంగన్వాడీ సెంటర్ తాళాలు పగలగొట్టడం సిగ్గు సిగ్గు. అంగన్వాడీ సెంటర్ తాళాలు పగలగొట్టడం. ముఖ్యమంత్రి ఇచ్చిన హామీని సిగ్గు సిగ్గు. మాట తప్పడం సిగ్గు సిగ్గు. ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీల ప్రభుత్వ ఉద్యోగులుగా కనీస వేతనం మాకొద్దు.
న్యాయమైన సమ్మె సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతూ గత ఏడు రోజుల నుంచి కూడా సమ్మె కొనసాగుతూ ఉంది. ఈ సమ్మెని పరిష్కారం చేయటానికి చేతకానటువంటి ప్రభుత్వం ఈరోజు తాళాలు పగలగొట్టడం కోసం కడప ఫ్యాక్షన్ పద్ధతిలో రౌడీయిజాన్ని ప్రయోగిస్తూ ఉంది. ఈరోజు ఎక్కడికక్కడ తాళాలు పగలగొడతా ఉన్నారు. సెంటర్స్లో తాళాలు పగలగొట్టడానికి సచివాలయ సిబ్బందిని, పోలీసుని వినియోగిస్తూ ఉన్నారు. ఈరోజు అంగన్వాడీ అమలు చేసేటటువంటి పని మీరు చేస్తారా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు సెంటర్లో ఇరవై మంది, ముప్పై మంది, నలభై మంది పిల్లలు ఉంటారు. వాళ్ళకి చీముడు వస్తే చీత్తారు, ఓ పాస్ పోస్తే తొడవాలి, దొడ్డికి కూర్చుంటే ముడ్డి కడగాలి. అవన్నీ సచివాలయ సిబ్బంది చేస్తారా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇరవై ఒకటో తేదీ నుంచి మున్సిపల్ శానిటేషన్ కార్మికులు సమ్మె చేస్తున్నారు. మరి సచివాలయ సిబ్బందిని, పోలీసుని శానిటేషన్ పని చెత్త ఎత్తడానికి పంపిస్తారా అని చెప్పి మేము
నా పేరు హేమలత అండి. నేను మంగళగిరి మున్సిపాలిటీలో అంగన్వాడీ వర్కర్గా పనిచేస్తున్నాను. జగన్ గారు ప్రభుత్వానికి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మీకు తెలంగాణ కన్నా అదనంగా వెయ్యి రూపాయలు ఇస్తానని చెప్పారు. తెలంగాణలో ఇప్పుడు పదమూడు వేల ఐదు వందలు ఇస్తున్నారు. ఇక్కడ మనకి ఆంధ్రాలో పదకొండు వేల ఐదు వందలు ఇస్తున్నారు. అదనంగా ఇవ్వ ఇస్తానన్న మా వేతనం మాకు ఇవ్వలేదు, అది మాట తప్పారు. ఆ వేతనం కోసమే మేము ఈ సమ్మెలోకి మేము వచ్చామండి. ఇది ఏడో రోజు. అయితే మమ్మల్ని రోడ్డు మీద ఈ విధంగా నిలబ ఉంచేసి మాకు మా సమస్యలను పరిష్కారం చేయలేకపోతున్నారు. చేయకపోవటం పో పోగా మళ్ళీ మా అంగన్వాడీలకి సచివాలయ సిబ్బందిని పంపించి మా తాళాలు పగలగొట్టించి, అంగన్వాడీ తాళాలు పగలగొ పగలగొట్టించి లోపలికి వెళ్ళిపోయి వాళ్ళు మమ్మల్ని చాలా ఇంతగా ఎంత ఇదిగా చేస్తున్నారంటే సమాజంలో మళ్ళీ మేము అక్కడికి వెళ్ళాలంటే చాలా ఇదిగా ఉంటుంది కదండి. కాబట్టి మాకు వెంటనే వేతనాలు ఇవ్వాలని చెప్పేసి.
మానసిక వికలాంగురాలైన దళిత మహిళను ఆరుగురు వ్యక్తులు కర్కశంగా ఆరు నెలలు శారీరకంగా అనుభవించి గర్భవతిని చేసిన దుర్ఘటనపై ఆమెకు న్యాయం జరిగేంత వరకు నేను పోరాడతానని ఎన్టీఆర్ జిల్లా తిరువూరుకు చెందిన వైఎస్ఆర్సీపీ నాయకులు బరిగల కోటేష్ పేర్కొన్నారు. సోమవారం గుంటూరు జిల్లా తాడేపల్లిలోని ఆయన విలేకరుల సమావేశం నిర్వహించి తన నియోజకవర్గ పరిధి తిరువూరులో దళిత మహిళలకు జరిగిన అన్యాయాన్ని వివరించారు. ఈ విషయాన్ని ఎక్కడ బయట పెట్టనీయకుండా జాగ్రత్త పడుతూ ఆరు నెలల గర్భవతి అని కూడా చూడకుండా డాక్టర్తో మమేకమై అబార్షన్ చేయించారని విమర్శించారు.
జస్ట్ నిన్న రీసెంట్ గా ఒక నోటీస్ ఇచ్చారు. కానీ ఈ సెటిల్మెంట్ చేసిన అక్కడ గ్రామ పౌరుడిగా చెప్పుకునే సర్పంచ్, అక్కడ మాజీ ఎక్స్ ఎంపీపీ వీళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వీళ్ళపై చర్యలు తీసుకోవడానికి పోలీసులు ఎందుకు వెనకాడుతున్నారు నాకు అర్థం కావట్లేదు. మరి పోలీసులు ఎందుకంటే ఈ రాష్ట్రంలో పోలీసులు ఎన్నో కేసులు ఛేదించారు, ఎంతో మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పరిపాలనలో ఎన్నో చాలా చాలా అభివృద్ధి చేశారు, ఎన్నో ఇచ్చేసారు. ఆ కేసు విషయంలో పోలీసులు ఎందుకు వెనకబడుతున్నారు? నా మీద కేసులు కడటానికైతే పోలీసులు చేశారు. నేను ఇంకోటి కూడా చెప్తున్నాను, ఎన్టీఆర్ జిల్లా పోలీసులకి నేను రాజశేఖర విగ్రహాలు పెయింట్ వేయిస్తుంటే నా వర్కర్స్ ని చంపడానికి ప్రయత్నం చేస్తే నేను కంప్లైంట్ ఇచ్చాను, మీడియా ముఖంగా ప్రతి మీడియా సోదరుల సమక్షంలో కంప్లైంట్ ఇచ్చాను. కానీ అది కూడా కంప్లైంట్ ఇంతవరకు ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. దీన్ని బట్టి అర్థం చేసుకోవాలా అక్కడ పోలీసులు ఈ యొక్క ఎమ్మెల్యేకి ఎలా పనిచేస్తున్నారు అనేది ఇది ఒకటి నిదర్శనం. నేను అభివృద్ధిలో భాగంగా నేను నియోజకవర్గానికి వెళ్ళేటప్పుడు ప్రతిసారి నన్ను రెండు సార్లు ఎప్పటికీ పోలీసులు నన్ను ఆపారు. నన్ను ఆపి ప్రివెంటివ్ అరెస్ట్ కింద నన్ను అరెస్ట్ చేస్తున్నారు, నన్ను నానా ఇబ్బందులు చేస్తున్నారు. అయినా నేను భయపడేది లేదు. నేను రాష్ట్ర ప్రజల ఉపయోగాల కోసం నేను ఎంతైనా ఎన్ని కేసులు పెట్టించుకోవడానికి సిద్ధంగా ఉన్నాను
కుటుంబ సభ్యులు బయటకు రావట్లే. ఎమ్మెల్యే వాళ్ళ మీద ఏమైనా ప్రభావం ఉందా?
సార్. ఇప్పుడు అదే ఈ సభాముఖంగా ఈ యొక్క మీడియా మిత్రుల ద్వారా తెలుసుకుంటున్నాను.
అంతే సార్, ఇప్పుడు ఆయన మీరు వైసీపీలో ఉన్నారు, మీరు టికెట్ రేసులు ఉన్నారని చెప్తున్నారు. ఆయన మీ పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యే, ఆయన తీరును తప్పుపడుతున్నారా మీరు?
ఆయన తీరు తప్పటే కాదండి, తెలుసు కదా ఈ ఈ వార్త ఆయన తెలుసు కదా. మరి తెలిసినప్పుడు ఆయన రెండు పర్యాయంలో ఎమ్మెల్యేగా ఎన్నికైన వ్యక్తి, ఆయన స్పందించకపోవడం నేను తప్పు పడుతున్నాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన ఆయన అసలు స్పందించలేదు. ఎందుకు స్పందించలేదు, ఏంటి కారణం?
ఉమ్.
ఇతను అక్కడ ఉన్న లోకల్ గా ఉన్న మా యొక్క ప్రతిపక్ష పార్టీ వాళ్ళతో కుమ్ముక్కయ్యాడు. లేకపోతే ఎందుకు స్పందించడు? ఎందుకు స్పందించడు నేను అడుగుతున్నాను. ఇతనికి కావాల్సింది ఓట్లు, పదవులు తప్ప అక్కడ ప్రజల యొక్క వాళ్ళ అవసరాలు కానీ వాళ్ళ కష్టాల్లో కానీ వాళ్ళు ఏమైపోయినా పర్వాలేదు. ఇతను తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఏ విధంగా లొంగిపోయాడు? డబ్బుల పరంగా లొంగిపోయాడా, లేకపోతే అటుపక్క ఏమన్నా ఇటుపక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో టికెట్ ఇవ్వకపోతే మేము ఇవ్వము అని చెప్పి తెలిస్తే అటుపక్క ప్రయత్నాలు చేస్తున్నాడా అనేది ఆ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. అతను రీసెంట్ గా మాకు అందిన వార్త ఏంటంటే అతను జనసేన పార్టీ నుండి పోటీ చేయడానికి సిద్ధపడుతున్నట్టు మాకు తెలిసింది. అందుకని అక్కడ ఉన్న నియోజకవర్గంలో ఎవరికి ఏ సమస్య వచ్చినా
United Food Palace multi cuisine restaurant ను సినీ నటి యాంకర్ అనసూయ నూతనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా అనసూయ నిర్వాహకులు ఉదయ ప్రసాదులు మాట్లాడుతూ United Food Palace multi cuisine restaurant ను ప్రారంభించేందుకు విజయవాడకు రావడం నాకు చాలా ఆనందంగా ఉందని, కేరళ, బెంగళూరు, రాజమండ్రి, భీమవరం, రాయలసీమ ఫుడ్స్ ను ఒకే చోట లభ్యమయ్యే విధంగా నిర్వాహకులు ఈ రెస్టారెంట్ ను ప్రారంభించడం జరిగిందన్నారు. భోజన ప్రియులకు ఆతిథ్యం ఇవ్వటంలో విజయవాడ ముందుంటుందని, రాజమండ్రిలో ఫేమస్ అయిన రోజ్ మిల్క్ ను ఈ రోజు నుండి ఈ రెస్టారెంట్ లో లభ్యమగునన్నారు. నాకు వెజిటేరియన్ అంటే చాలా ఇష్టమని, నేను కేవలం కొన్ని షోరూంలకు మాత్రమే ఓపెనింగ్స్ కు వెళతానని అంటున్నారు. కొందరిని అలా ఏమీ లేదని, ఎవరైనా ఓపెనింగ్స్ కు ఆహ్వానిస్తే తప్పనిసరిగా హాజరవుతారన్నారు. ఎంత బిజీగా ఉన్నా కూడా మా రెస్టారెంట్ ను ప్రారంభించడానికి వచ్చిన అనసూయకు ధన్యవాదాలు తెలియజేస్తున్నారని నిర్వాహకులు ఉదయ్ తెలియజేశారు.
నన్ను పంపించింది ఎవరో మరి మహానుభావుడు, మరి ఆ మహానుభావుడు ఎవరో మరి. Thank you Vijayawada. Vijayawada ప్రజలకి యునైటెడ్ ఫుడ్ ప్యాలెస్.
అందరికీ నమస్కారం. విజయవాడ చాలా ఆనందంగా ఉంటుంది నాకు ఎప్పుడు ఇక్కడ వచ్చినా కూడా. ఆ విజయవాడ వస్తే ఫస్ట్ థింగ్ నేను ఏం తినాలా అని నాకు ఎప్పుడు అంటు ఆ, అనిపిస్తూ ఉంటుంది, because so many options. But ఈ రోజు ఇక్కడ విజయవాడలో United Food Palace family multi cuisine restaurant and cafe launch చేయడం జరుగుతుంది, and I'm very happy. Thank you for having me here, Prashanth గారు అండ్ శ్రీదేవి గారు అండ్ రేవతి గారు. Wishing you and your team lot of health and hygiene so that you can spread the happiness. Food is love language అంటారు. సో నాకు I love food and I'm big foodie. మీరు చూస్తూ ఉంటారు, నేను లాక్డౌన్ లో లాక్డౌన్ షెఫ్ కూడా అయిపోవడం జరిగింది. So food is my favourite language too, like all of you. So మన విజయవాడకి కొత్త రుచులు అంటే in fact all all Indian food ని కూడా పరిచయం చేయడానికి from Kerala, from Bengaluru, from Rajahmundry, local cuisines, Bhimavaram, చాలా non veg specialities from Rayalaseema. I mean, you name it and you have every South Indian thali for, with them. And uh, I'm very excited for uh, Vijayawada because um, Vijayawada ఎంత మంచి ఆతిథ్యం ఇస్తుందో మనందరికీ తెలుసు. సో ఆ రకంగా యునైటెడ్ ఫుడ్ ప్యాలెస్ ని కూడా మీరందరూ ఎంకరేజ్ చేసి ఆ, వాళ్ళ you know food ని ఆస్వాదించాలని ఇదే మా invitation. Thank you so much and hearty congratulations to Vijayawada and United Food Palace team. Rajahmundry rose milk Revathi.
Vijayawada. So మీరందరూ మీ ఫ్యామిలీతో కలిసి ఈ మా ఈ యునైటెడ్ ప్యాలెస్ రెస్టారెంట్ సక్సెస్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you very much.
Sir offers కానీ అలాగేమైనా ప్రొవైడ్ చేస్తారా?
అలాగే మ్యామ్, స్పెషల్గా మ్యామ్ వచ్చి ఈరోజు అనసూయ గారి చేతుల మీదుగా ఈ రెస్టారెంట్ ఓపెన్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. So great success for us. Thank you ma'am. Thank you. Special items మా
నేను ఇన్ని నేను కూడా తెలుసుకున్నాను. అది బెంగాలీ ఐటమ్ అంట, డ్రై ఐటమ్ అంట. యోగా అంటే some dry spice or something.
Yes.
I learn something. ఏమేమి ఉంటాయో మీరందరూ కూడా ఆ, ఆ, విజయవాడ మీడియా ప్రతినిధులందరూ కూడా thank you so much.
Thank you.
You been very cooperative and అలాగే మన యునైటెడ్ ఫుడ్ ప్యాలెస్ ని కూడా ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
ప్రజల స్థిరాస్తులకు నష్టం కలిగించే ఏపీ ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రద్దు చేయాలని గుడివాడ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు రీలే నిరాహార దీక్షలు ప్రారంభించారు. ప్రభుత్వం ఈ చట్టాల వలన ప్రజల ఆస్తులు నష్టపోవడమే కాకుండా న్యాయవాదులకు ఎనభై శాతం పైన కోర్టులలో కేసులు ఉండవని, జూనియర్ అడ్వకేట్స్ వారి ప్రొఫెసర్ వృత్తిరీత్యా చాలా నష్టపోతారని, రెవెన్యూ డిపార్ట్మెంట్లో జరిగిన అవకతవకల వలన చట్టాలలో మార్పులు తీసుకువచ్చారని, ఈ యొక్క చట్టాలను రద్దు చేసి ప్రజలందరికీ ఉపయోగపరంగా చట్ట సవరణలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో general secretary Chennuri Venkataramana, Mohammed Rafi, Kambapati Ravi, Pasupuleti Kiran, journalist Surya పాల్గొన్నారు.
గుడివాడ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బార్ సభ్యులందరూ కల్పించి గవర్నమెంటు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇరవై ఏడు ఇరవై రెండు అంటే భూ హక్కుల పరిరక్షణ చట్టం ఇరవై ఏడు ఇరవై రెండు తీసుకురావడం జరిగింది. అది ఒకటి పదకొండు ఇరవై మూడు నుంచి అమల్లోకి రావడం జరిగింది. దానివల్ల ఏంటంటే ప్రజలు ఆస్తులు నష్టపోవడమే కాకోకుండా న్యాయవాదులకి ఎయిటీ పర్సెంట్ పైనే కోర్టుల్లో కేసులు ఏమీ ఉండవు. ఈ భూ హక్కుల పరిరక్షణ చట్టం వలన ఒక గవర్నమెంట్ ఒక డిస్టిక్ ఒక ట్రిబ్యునల్ పెట్టి ఈ కేసులన్నీ అక్కడికి తీసుకెళ్ళటం వలన అందరికీ ఆస్తులు ఉన్న ప్రతి ఒక్కరికి, అందరికీ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి లాస్ పోతారు, న్యాయవాదులు లాస్ పోతారు. ఎక్కువగా పబ్లిక్ లాస్ పోతారు. అందువలన దాని నిమిత్తం గుడివాడ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు ఈ రోజు నుంచి రిలే నిరాహార దీక్షలు చేయడం జరిగింది. దీని నిమిత్తం దేని నిమిత్తం అంటే ఈ ప్రజా భూ హక్కుల పరిరక్షణ చట్టం ఇరవై ఏడు ఇరవై.
ఇప్పుడు ఈ land title act two thousand two act వల్ల ప్రజలు ఇబ్బంది పడడమే కాక జూనియర్ అడ్వకేట్స్ కూడా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. వాళ్ళ ప్రొఫెషన్ రీత్యా, వాళ్ళ వృత్తి రీత్యా కూడా. ఎక్కడైతే రెవెన్యూ డిపార్ట్మెంట్స్లో వచ్చిన అవకతవకలను బట్టి ఇక్కడ చట్టాల్లో వచ్చిన మార్పుల వల్ల ఇక్కడ కోర్టులో కేసులు పడటం జరిగింది. ఆ కేసులకు ఇప్పుడు మళ్ళీ భూ చట్టాలు తీసుకెళ్లి ఆ రెవెన్యూ శాఖ అప్పచెప్పడం వల్ల ఆ కో ఆ చట్టంలో ఉన్న వెసులుబాటు జరగకపోగా ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతారని, అది ఎప్పటికీ తీరని సమస్యగా ఉండిపోద్దని ఈ సమస్య ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ చట్టాల్లో ఉన్న లోపాలను సవరించి ఈ చట్టాన్ని రద్దు చేసి ప్రజలందరికీ ఆమోదదాయకంగా ఉండే విధంగా చేయమని మా యొక్క కోరిక. ఈ విధంగా మా సమస్య మా ఇదిని తెలియజేస్తున్నాం.
ఎందుకోసం ఈ నిరాహార దీక్షలు లాయర్లు చేస్తున్నారు? మరి వాళ్ళు ఈ యొక్క వృత్తుల్ని బహిష్కరిస్తూ మరి నిరాహార దీక్షలు చేస్తున్నారు ఎందుకోసం అంటే ఇక్కడ ఉన్న ప్రజల కోసమే, పబ్లిక్ కోసమే. ఎందుకంటే భారతదేశంలో ఎక్కడా లేకుండా మన ఓన్లీ మన ఆంధ్ర రాష్ట్రంలోనే మన యొక్క ప్రభుత్వం ఈ యొక్క titling A P titling act twenty seven twenty seven by twenty three అనే కొత్త యొక్క భూ హక్కుల చట్టాన్ని తీసుకొచ్చింది. మరి ఈ భూ హక్కు చట్టం వల్ల ప్రజలకు వచ్చే నష్టం ఏంటని అందరూ అనుకోవచ్చు. ఈ చట్టం యొక్క పరిధిలో ఏ అయితే ఆస్తులు ఉన్నాయో వాటిని సివిల్ జ్యూరిస్డిక్షన్ నుంచి సివిల్ జ్యూరిస్డిక్షన్ యొక్క సివిల్ సివిల్ జ్యూరిస్డిక్షన్ నుంచి తప్పించడం జరిగింది. అంటే ఏదైతే భూమి మీద వచ్చే తగువులు కానీ యొక్క టైటిల్ కానీ డిసైడ్ చేసే హక్కును ఈ యొక్క కోర్టుల పరిధి నుంచి తప్పించి ఒక ట్రిబ్యునల్ని ఏర్పాటు చేసి ఒక రెవెన్యూ ల్యాండ్ రెవెన్యూ అధికారిని ఏర్పాటు చేయటం, ఆ ల్యాండ్ రెవెన్యూ అధికారి యొక్క పరిధిలోనే ఈ యొక్క సమస్యలు పరిష్కరించడం జరుగుతుంది. మన అందరికీ తెలుసు, ఎందుకంటే ఇప్పుడున్న పట్టదారు పాస్బుక్లు కానీ శిస్తు రిసిప్ట్లు కానీ ఈ యొక్క టైటిలింగ్.
శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానం నందు సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా గుడివాడలోని తాలూకా ఆఫీస్ నందు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని తమ ఆరాధ దైవమైన స్వామివారికి ఆవు పాలతో పాలాభిషేకం నిర్వహించారు. సంతానం లేని వారు పుట్టలో పాలు పోయడం, వివాహం కాని వారి వచ్చి ప్రత్యేక పూజ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గుడివాడ చుట్టుపక్కల గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని పూజలు నిర్వహించారు.
మయూరాధిరూఢం మహావాక్యగూఢం మనోహారిదేహం మహచ్చిత్తగేయం మహీదేవదేవం మహాదేవబాలం భజే లోకపాలం. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖ ప్రచోదయాత్. మన గుడివాడ పట్టణంలో వేంచేసియున్న తాలూకా ఆఫీసునందు వెనకాల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా అత్యంత వైభవోపేతంగా భక్తులచే స్వామివారికి చక్కగా కళ్యాణం జరుగుతోంది. స్వామివారి యొక్క సన్నిధిలో సంతానం లేని వాళ్ళు చక్కగా వచ్చి స్వామివారికి పుట్టలో పాలు పోసుకున్నట్లయితే గనక సకాలంలో మంచి సంతానం కలుగుతును కలుగును. అలాగే వివాహం ఆలస్యంగా అయ్యే వాళ్ళకి చక్కగా దేవాలయంలోకి వచ్చేసేసి తొమ్మిది సార్లు ప్రదక్షిణ చేసి స్వామివారికి పుట్టలో పాలు పోసుకున్నట్లయితే సకాలంలో వివాహం జరుగును. ప్రతి సంవత్సరం కూడా భక్తజన సందోహాలతో దేవాలయంలో అత్యంత వైభవోపేతంగా ఈ కళ్యాణం కమిటీ వారి సహాయ సహకారాలతో అత్యంత వైభవోపేతంగా జరుగుతోంది. అలాగే భక్తులు యావరు మంది కూడా తండోపతండాలుగా పొరుగురు నుంచే కాకుండా వివిధ ఊర్ల నుంచి కూడా వచ్చి దేవాలయంలో పాలు పోసుకుని వాళ్ళ వాళ్ళ యొక్క అభీష్టాలన్నీ కూడా నెరవేర్చుకుని సమస్త పాపాల నుంచి విమో విమోచన పొందుతున్నారు. కావున భక్తులు యావరు మంది కూడా విచ్చేసేసి ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు చక్కగా స్వామివారికి క్షేత్రంలో చక్కగా పాలు పోసుకుని అలాగే అన్నదానం కూడా అత్యంత వైభవోపేతంగా ప్రతి సంవత్సరం కూడా జరుగుతోంది. అలాగే అన్నదాన ప్రసాదం.
అంగన్వాడీ కార్యకర్తలు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె ఏడవ రోజు కొనసాగింది. గుడివాడలోని ఐసీడీఎస్ కార్యాలయం నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీలతో చర్చలు జరిపి తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని ఆర్డీఓ పద్మావతికి వినతి పత్రం అందజేశారు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు రూపాయలు చేయాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయాలని, పెన్షన్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ అమలు పరచాలని, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు ఆర్సిపి రెడ్డి, ఆర్ కొండ, అంగన్వాడీ యూనియన్ నాయకులు గీత, వాణి, నిర్మల తదితరులు పాల్గొన్నారు.
మేము ఈ రోజుకి ఏడో రోజు అండి మేము సమ్మె చేయడం మొదలుపెట్టి మా యొక్క న్యాయమైన డిమాండ్స్ అడుగుతున్నాము. మా కోరికలు కోరికలు అంటే అవేమి మాకు తీర్చలేని కోరికలు కాదండి అవి. మా వేతనాలు పెంచమని అడుగుతున్నాం మేము. అంటే మేము పనిచేస్తున్నాం కానీ మాకు పనికి తగ్గ జీతం అయితే మాకు రావట్లేదు. కష్టపడుతున్నాము కానీ కష్టానికి ఫలితం లేదని మేము బాధపడుతున్నామండి. మేము ప్రభు ప్రభుత్వానికి కూడా తెలియచేసేది అదే ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం కన్నా వాళ్ళు ఇచ్చేదానికన్నా మీకు వెయ్యి రూపాయలు అదన అదనంగానే ఇస్తానని జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో మాకు హామీ ఇచ్చారండి అంగన్వాడీస్కి. కానీ ఆ ఆ యొక్క హామీ ఏది కూడా నెరవేర్చలేదు. ఒక్క వెయ్యి రూపాయలు మాత్రమే పెంచి వదిలేశారు. మరి తెలంగాణ కన్నా ఒక వెయ్యి రూపాయలు ఇస్తానని ఆయనే కదా హామీ ఇచ్చారు, మేమేమీ అడగట్లేదు కదా. ఆయన ఇచ్చిన హామీని నెరవేర్చమని మేము అడుగుతున్నామండి. అలాగే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం గ్రాట్యుటీని కూడా మేము అడుగుతున్నాం. మాకు ఇచ్చే పదకొండు వేల ఐదు వందల రూపాయలు కూడా కరెక్ట్గా నెల నెల మాకు రావు. ఆ వచ్చి వచ్చినా రాకపోయినా సరే మేము సెంటర్స్ని రన్ చేయాలి. ఏ మెనూ మేమే పెట్టుకోవాలండి ప్రతిది కూడాను. మరి మెనూ ఛార్జీలు ఇవ్వరు. ఒకవేళ ఇచ్చినా ఐదారు నెలలకు ఒకసారి వస్తాయి. మేము సరిపడా మాకు రావట్లా. ఒక్కొక్క పిల్లవాడికి వచ్చి అర్ధ రూపాయి చొప్పున మాకు ఇస్తున్నారు. మరి అర్ధ రూపాయికి మేము గ్యాస్ ఏమొస్తుందండి మాకు? ఇప్పుడు గ్యాస్ రేట్లు పెరిగిపోయినాయి, కూరగాయల రేట్లు పెరిగినాయి. దాన్ని బట్టి చూస్తే మాకు ఇచ్చే జీతం మేము సగం జీతం పైనే మేము అంగన్వాడీస్ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. సెంటర్స్ కూడా మరి అర్బన్లో అన్నీ రెంట్ రెంటెడ్, మరి వాటికి వాళ్ళు కూడా రెంట్లు పడక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. నాలుగేసి వేలు ఐదేసి వేలు సెంటర్ రెంట్లు కట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇందులో మిగిలేది మాకు ఏముంటుంది అన్నది ప్రభుత్వం వారికి గుర్తించాలి. ఒక ఫ్యామిలీని మేము పోషించుకోవాలంటే కనీసం ఇరవై వేలు కావాల్సి వస్తుంది కదా. మరి దాని ప్రకారం మేము అడుగుతున్నాము. మేము అడిగినటువంటి కోరిక ఇరవై ఆరు వేలు మేము కనీస వేతనం ఇవ్వాలని అడుగుతున్నాం. కానీ మేము అంత ఇవ్వలేము, ఇంత ఇస్తాం.